తెలుగు బుల్లితెర సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే సీరియల్లోనికి ఎంట్రీ ఇచ్చిన నటులు తమ అందం అలాగే అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే సీరియల్స్తో తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపు వచ్చిన తర్వాత కొంతమంది పెళ్లిళ్లు చేసుకుని సెటిల్ అవుతున్నారు. అయితే పెళ్లి తర్వాత కొంతమంది నటిస్తూ ఉంటే మరికొంతమంది ఇండస్ట్రీకి దూరం అవుతున్నారు. అయితే ఇప్పుడు ప్రముఖ బుల్లితెర సీరియల్ నటి తల్లి కాబోతున్నారు. ఆమె సీమంతాన్ని కూడా గ్రాండ్గా నిర్వహించారు. ఈ విషయాన్ని భార్యాభర్తలు ఇద్దరు సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఇంతకీ ఆమె ఎవరో, ఆ వివరాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బుల్లితెర సీరియల్ నటి దేవలీనా. కోడలా కోడలా కొడుకు పెళ్ళామా సీరియల్తో తెలుగు వాళ్ళకి పరిచయం అయింది ఈ నటి. అంతేకాకుండా అప్పట్లో ఆ సీరియల్ బాగా ఫేమస్ అనే చెప్పాలి. కానీ ఆ తర్వాత మరే సీరియల్లోనూ ఆమె నటించలేదు. ఇక దేవలీన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఈమె రెండు వేల రెండులో జిమ్ ట్రైనర్ అయిన షాన్వర్ షేక్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే ఈమె ఎప్పుడూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. అయితే దేవలీన తల్లి కాబోతున్నారు. ఈ విషయాన్ని భార్యాభర్తలిద్దరూ సోషల్ మీడియా వేదికగా అందరితోనూ పంచుకున్నారు. అయితే తాజాగా బేబీ బంప్తో ఉన్న ఫొటోస్ అలాగే సీమంతానికి సంబంధించిన ఫొటోస్ను కూడా ఆమె షేర్ చేశారు. ఇక ఈ విషయం తెలియడంతో వీరి అభిమానులు కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం కూడా చూసేద్దాం. దేవలీనాకి మా తరపున కంగ్రాట్స్. మరి మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి.